ఒకసారి ఆరాధనకి దేవుని బిడ్డలారా ఒక పది మంది విశ్వాసులు వచ్చారు. ఈ వచ్చినటువంటి విశ్వాసులు ఆ రోజు బల్లారాధన, బల్లారాధనకి విశ్వాసులు వచ్చి ఏం చేశారో తెలుసా? అందరూ అందరూ రెండు వందలు ఇచ్చారు, రెండు వందల నోట్లు. ఈ పది మంది రెండు వందల నోట్లు, రెండు వందల నోట్లు, రెండు వందల నోట్లు అందరూ ఇచ్చారు. ఇదేంటి చెప్పండి? అందరూ కలిసి ఆ రెండు వందల రూపాయ నోట్లే ఎందుకు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? మీరు వచ్చేటప్పుడు ఒక వంద యాభై తెచ్చుకుంటారు, ఇంకొకరు ఒక రెండు వందలు తెస్తారు, ఇంకొకళ్ళు ఒక ఐదు వందలు అటు తెస్తారు. కానీ కూర్చున్న పది మంది ఆఖరిలో ప్రార్థన చేయించుకుంటూ రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఆ ఆ నోట్లు ఇచ్చి వెళ్ళారు. నేను ఆలోచించాను, వీరందరూ కలిసి ఎలా రెండు వందలు ఇచ్చారు? దేవుని బిడ్డలారా, వీరందరూ కలిసి మాట్లాడుకొని, ఒకరితో ఒకరు మాట్లాడుకొని ముచ్చటించుకొని శనివారం రాత్రి ఒక దగ్గర మీటింగ్ పెట్టి, ఆ మీటింగులో ఎవరో ఉంటారు, మీటింగ్కు పెద్దలు ఉంటారు కదా. ఒక మీటింగ్ పెడితే మొత్తం మీద ఆ పది మందికి ఒక పెద్ద ఉంటారు, ఇరవై మందికి ఒక పెద్ద ఉంటారు. వీళ్ళందరికీ ఆలోచన చెప్పేవారు ఇంకొక పెద్ద ఉంటారు. మొత్తం మీద కలిసి మాట్లాడుకొని మందిరములోకి వచ్చి వాక్యమిని బల్లలో పాల్గొని దేవుని బిడ్డలారా ఆ రెండు వందలు చేతిలో పెట్టారు. అప్పుడు నేను ఆలోచించాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అందరూ ఆ ఆఖరులో మందిరములో నిలబడి చేతులు పైకి ఇలా చూడండి, అందరూ ఇలా చెప్పుకుంటున్నారు, ఇలా ఇలా చెప్పుకుంటున్నారు, నువ్వు రెండు వందలు, నువ్వు రెండు వందలు. అప్పుడు నేను, ఇదంతా కూడా దేవుని గుంపు కాదు, సాతాను గుంపు. ఈ గుంపుకి లీడర్ సాతానుడు. కాబట్టి వీరందరూ వాని మాటలు విని ఇలా చేశారు అని ఆ రీతిగా ఆలోచించాను. దేవుని బిడ్డలారా, ముగిసింది ఆ ఆదివారం సాయంత్రం. నేను మరలా బయలుదేరి ఇంకొక ఆరాధనకు వెళ్ళాలి. అక్కడికి పోతున్నాను. అక్కడికి పోతుంటే టౌన్లో ఒక సెంటర్లో ఒక సహోదరి, ఈ పది మంది ఈ పది మందికి లీడర్ ఆమె, ఈ రెండు వందల రూపాయలు ఇవ్వమని చెప్పిందే. ఈమెకి ఇంకొకడు చెప్తాడు, నువ్వు వెళ్ళి అలా చెప్పు అని చెప్పి ఆమె అతని మాట వింటుంది. ఆమె వచ్చి వీరికి చెబుతుంది. ఇదంతా కూడా ఒక ముఠ. దేవుని బిడ్డలారా, మరి ఆ పది మందికి లీడర్ ఒక ఆమె ఉంది. ఆమె వాళ్ళ ఇంట్లో ఒక కొడుకు, చిన్న కొడుకు. ఆ కొడుకుని భుజం మీద వేసుకుంది. వాడి మెడకాయ వాలిపోతూ ఉంది. కారణం ఏంటి అని అడిగితే, మోషన్స్, వాంతులు, కిందేమో మోషన్స్ అవుతున్నాయి, పైనేమో వాంతులు అవుతున్నాయి. వాడు మెడకాయ సన్నగా అయిపోయి ఈ మెడ మీద ఇలా వేసుకుంటే అలా పొట్లకాయలాగా సొరకాయలాగా వాలిపోతూ ఉంది. దేవుని బిడలారా, అప్పుడు ఆగి అడిగాను, ఏంటమ్మా పరిస్థితి ఎక్కడికంటే మోషన్స్ అవుతున్నాయన్న, పిల్లోడు వాలిపోతున్నాడు, వాంతులు అవుతున్నాయి, హాస్పిటల్కి తీసుకుపోతున్నాం, మరి అక్కడ పరీక్షలు అవి చేస్తారు అని చెప్పి అక్కడికి తీసుకుని పోయింది. తర్వాత అక్కడికి పోయిన తర్వాత రెండు మూడు రోజులు ఆ ఇంట్లో ఖర్చు ఎంత అని అడిగితే ఐదు వేలు ఆరు వేలు అని ఆ రీతిగా చెప్పింది. ఇదంతా దేనికి చెప్పండి దేవుని బిడ్డలారా? దేవుని మందిరాన్ని, దేవుని సంఘాన్ని, దైవ సేవకులను, దేవుని వాక్యాన్ని ఎక్కిరించుట, ఎగతాళి చేయుట, హేళన చేయుట. ఒక్కసారి ఆలోచించండి. వాక్యం, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించను. మీరు ఏమి సాధించారు? కాబట్టి దేవుడే నాకు సహాయకుడు. నీవు దేవుని మందిరాన్ని ఎక్కిరిస్తే, దైవ సేవకులను ఎక్కిరిస్తే, దేవుని వాక్యాన్ని ఎక్కిరిస్తే, ఆ ఎక్కిరింపు ఏడంతలై తిరిగి నీ ఇంటికే వస్తుంది, ఎక్కడికి పోదు. ఆ ఎక్కిరింత ఏడంతలై నూరంతలై వీధులు తిరిగి నీ ఇంటికి వచ్చి నీ గడపలో గుమ్మములో నీకు ఎదురుగా నిలబడి అక్కడ నిన్ను ఎక్కిరిస్తుంది. కాబట్టి క్రొత్తగా ఎవరైనా ఇక్కడికి వచ్చి ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చి మీకు మాయ మాటలు చెప్పి మీ ఇంట్లో భర్తను, భార్యను, పిల్లలను చంపేసిన దాకా నిద్రపోరు వీళ్ళు. బహు జాగ్రత్తగా ఆలకించండి. మీ సమస్యలు, మీ విషయాలు ఏదైనా ఉంటే దైవ సేవకునిగా నాతో చెప్పి ప్రార్థన చేయించుకోనండి. ఎవరైనా వచ్చి ఒలీవా ప్రార్థనా మందిరం, నా పేరు సాల్మన్ రాజ్, దేవుని బిడ్డలారా, వ్యతిరేకంగా ఒక చిన్న మాట చెప్పిన, నా పెళ్లి గురించి చెప్పినా మీ కుటుంబాలలో పెళ్ళిళ్ళు చెడిపోతాయి. ఒకవేళ ఆడపిల్లల గురించి చెప్పినా మీ కుటుంబాలలో ఆడపిల్లలు చెడిపోతారు. ఇంకొకటి ఇంకొకటి ఏదైనా చెడు మాట వ్యర్థమైన మాట, కాని మాట, దీపాన్ని ఆర్పివేసే మాట ఏదైనా కానీ మీ ఇంటికి వచ్చిన దేవుని బిడ్డలారా, అక్కడ శోకం అంటే వచ్చేది ఎవరంటే అపవాది మీ ఇంటికి వచ్చేది. దేవుని మందిరానికి, దేవుని సంఘానికి, దైవ సేవకులకు, వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడేది అపవాది, దుష్టుడు, సాతానుడు.